Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అతిశయం జమీందారు. రామాపురం జమీందారుకు తాను గొప్ప ఆస్తిపరుడిని అనే అతిశయంతో పాటు నలుగురిలోనూ దానపరుడనే పేరు తెచ్చుకోవాలన్న తాపత్రయం కూడా ఉండేది. ఆ కారణంగా తాను పది మందిలో ఉండగా ఎవరైనా వచ్చి చెయ్యి చాస్తే ఇంటికి రా, నీకు కావాల్సింది పట్టుకుపోదు కాని అనేవాడు. ప్రజలంతా జమీందారు గారి చేతికి ఎముక లేదని చెప్పుకునేవారు. కానీ అసలు రహస్యం యాచకుడు ఆయన మాట నమ్మి ఇంటికి వెళితే మొండి చెయ్యి ఎదురయ్యేది. ఏరా, సమయం సందర్భం లేకుండా నేను పది మందిలో ఉండగా అలా అడగవచ్చా? మరోసారి ఇలా చేసినా నేను ఏమీ ఇవ్వకుండా పంపేశానని ఎక్కడన్నా అన్నా నీకు ఈ చుట్టుపక్కల మంచినీళ్లు కూడా పుట్టవు, జాగ్రత్త అని బెదిరించి పంపేసేవాడు. ఆ వచ్చినవాడు జమీందారు మాటలు విని కిక్కురు మనకుండా వెళ్ళిపోవటమే కాక ఆయన ఇలా అన్నట్టు ఎక్కడా చెప్పుకునేవాడు కాదు. ఈ సంగతులేవీ తెలియని జనం మాత్రం ఆయనను గ్రామంలో జరిగే దేవుడి ఉత్సవాలకు, శుభకార్యాలకు పెద్దగా పిలిచి గౌరవిస్తూ ఉండేవాళ్ళు. అంతేకాక ఆయన పనులన్నీ తమ మీద వేసుకొని కష్టనష్టాలు తామే భరిస్తూ ఉండేవాళ్ళు. ఈ విధంగా జమీందారుకు కీర్తితో పాటు సొంత పనులన్నీ దమ్మిడి ఖర్చు లేకుండా జరిగిపోతూ ఉండేవి. ఒక రోజున ఆ ఊళ్ళోని వెంకయ్య అనే పేద రైతు దారిద్ర్యంతో అల్లాడిపోతూ భార్యాబిడ్డల్ని పోషించుకోలేక ఆ జమీందారును సహాయం సహాయం కోరేందుకు వెళ్ళాడు. జమీందారు రచ్చబండ దగ్గర కొలువు తీరి ఉన్నాడు. చుట్టూ జనం ఆయన చెప్పే మాటలకు తలలు ఊపుతున్నారు. వెంకయ్య వినయంగా చేతులు జోడించి జమీందారుకు తన దారిద్ర్య బాధను గురించి విన్నవించుకున్నాడు. జమీందారు ఎంతో జాలి కనబరుస్తూ, అరే, ఇలాంటి అవస్థల్లో ఉండి కూడా ఇన్నాళ్ళు నా దగ్గరకు ఎందుకు రాలేదు? సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. సాయంత్రం ఇంటికి వచ్చి పాడిగేదెను తోలుకుపో అన్నాడు. జమీందారు ఉదార బుద్ధికి వెంకయ్య పరమానందం చెందాడు. ఆ సాయంత్రం వెంకయ్య వెళ్ళేసరికి జమీందారు వాకిట్లోనే కనిపించి కళ్ళెర్ర చేస్తూ, ఏరా, నీ కష్టనష్టాలన్నీ ఎకరవు పెట్టటానికి రచ్చబండ దగ్గర ఉన్నప్పుడే నీకు సమయం కుదిరిందా? ఇంటికి వచ్చి అడిగితే సహాయం చెయ్యకపోయేవాణ్ణా?
పాడి గేదెల్ని నీకు దానం చేయటానికి అవేమన్నా ఉట్టినే దొరికే దొరికావనుకున్నావా? పో పో, మళ్ళీ ఏనాడు ఈ ఛాయలకు రాకు. ఈ సంగతి ఎక్కడైనా చెప్పావంటే చర్మం వల్చి పంపించేయగలను అన్నాడు. వెంకయ్య ఈ మాట్లాడేది జమీందారేనా అన్నట్టు ఒక్క క్షణం నివ్వెరపోయి తల వంచుకొని ఇంటి దారి పట్టాడు. పేదవాడైన వెంకయ్య స్వాభిమానం కల వాడు. ఇస్తానన్నది ఇవ్వకపోగా జమీందారు అంత దురుసుగా మాట్లాడి అవమానించటం అతడికి చాలా బాధ కలిగించింది. వెంకయ్య భార్య జరిగింది అంతా విని, అదన్నమాట జమీందారు అసలు రూపం. ఇస్తానన్నాడని ఆశ కొద్దీ వెళ్ళావు, ఇవ్వలేదు, మాట తప్పిన పాపం ఆయనది అన్నది. వెంకయ్య ఆలోచిస్తూ చాలాసేపు ఊరుకొని చివరకు ఏదో ఒక మంచి ఉపాయం తోచిన వాడిలా తల పంకిస్తూ, జమీందారు ఇచ్చే పాడిగేదెతో ఈ జన్మకు మన దరిద్రం తీరిపోతుందని నేనేం అనుకోలేదు. కానీ దానం ఇవ్వకపోగా అంత అవమానించినందుకు ఆయనకు మంచి గుణపాఠం నేర్పదల్చాను అన్నాడు భార్యతో. ఆ మర్నాటి సాయంత్రం వెంకయ్య జమీందారు గారి పశువులు మేసే పచ్చిక బీడుకు పోయి రెండు మంచి పాడి గేదెల్ని తోలుకొని జమీందారు సభ తీరే రచ్చబండ దగ్గరకు బయలుదేరాడు. ఇది చూసిన పాలెకాపు వెంకయ్య పాడిగేదెల్ని దొంగలించుకుపోతున్నాడని చెప్పేందుకు రచ్చబండ దగ్గరికి పరిగెత్తాడు. ఆ సమయానికి రచ్చబండ మీద కూర్చుని ఉన్న జమీందారు చుట్టూ చాలామంది గ్రామస్తులు నిలబడి ఉన్నారు. జమీందారు ఏదో మాట్లాడుతున్నారు. అక్కడికి ముందు వెంకయ్య, కొంచెం వెనుకగా పాలెకాపు వచ్చారు. వెంకయ్య జమీందారుకు నమస్కరించి, అయ్యా, తమరు దయతో అనుగ్రహించిన ఈ పాడిగేదల్ని దొంగలించానంటున్నాడు మీ పాలెకాపు. తమకు మనవి చేసుకుందామని వచ్చాను. నిన్న సాయంత్రం తమరు నాకు రెండు పాడిగేదల్ని అనుగ్రహించారు కదా అన్నాడు. జమీందారుకు గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.